నమస్కారమ్మా. నమస్కారం అండి. రండి. నమస్కారం. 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 కూర్చోండి, కూర్చోమ్మా, కూర్చోండి, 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 మీరు కూర్చోండి. నమస్కారం అమ్మా. నమస్తే. మీ పిల్లలు బాగున్నారా? ఏం చదువుతున్నావు? 10th class. నువ్వమ్మా? అచ్చచ్చా. నీ పేరు వందనమ్మా? ఆవిడ పేరు నువ్వు వందన. రామా. మీ హస్బెండ్ ఎక్కడా? నువ్వయా? ఏంటి?
నాకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి పెరాలసిస్ సార్. చెయ్యి ఒకటి, చెయ్యి కాలు పని లైట్గా.
మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు? నీకు ఎంతమంది కొడుకులు?
నలుగురు కొడుకులు ఉన్నారు, నలుగురు సార్.
మొత్తం ఎంతమంది కొడుకులు? నలుగురు కొడుకులు.
నేను డ్రైవర్ పని చేస్తానే, వీళ్ళని ఏదో పోషించుకుని అయింది. నేను పింఛను కూడా తీసుకోలేదు సార్. ఇప్పటికి 74 ఏళ్ళు ఉన్నాయి నాకు. ఎందుకులే కష్టం చేసుకుంటాను, నాకు వద్దులే, చేసుకోలేనప్పుడు అడుగుతాం అది సార్.
ఏమ్మా?
నాకు ఇద్దరు కొడుకులు సార్. మా భార్య ఏమన్నా చిన్న జాబ్ ఏమన్నా.
ఇప్పుడు నువ్వేం పని చేస్తావా?
నేను డ్రైవర్ సార్.
డ్రైవర్.
నిన్న కువైట్ నుంచి వచ్చా సార్. ఉదయం డ్రైవర్ సార్ కువైట్లో.
నువ్వు అక్కడ కువైట్ నుంచి వచ్చావా? అక్కడ డ్రైవర్.
ఉదయం వచ్చా సార్. నిన్న మీరు వచ్చారని.
మీకు అందరికీ బాగా అలవాటు అయిపోయింది, కువైట్ వెళ్ళిపోతున్నారు.
ఏం చేస్తా లేదు సార్, ఆడ ఏం లేదు సార్.
ఆడ ఎంత వస్తుంది డబ్బులు? ఎంత వస్తుంది అక్కడ?
ఏమవుతుంది సార్, ఆ ఖర్చులు కూడా సరిపోవడం లేదు.
మరి ఎందుకు వాడికి పోయారు?
అందుకే ఏదన్నా
అటగా నేను అడిగేది, ఇక్కడికంటే అక్కడ లాభం ఏంటి?
ఇప్పుడు మన ప్రాబ్లం అంటే సార్, లాభం ఏమి ఉండదు సార్.
లాభం ఏంటి మరి?
వచ్చింది వచ్చినట్టు 20,000 మిగులుతుంది సార్, ఇంటికి పంపించాల్సింది.
ఎందుకు 20,000 రూపాయలు అక్కడ మిగులుతుంది?
మిగులుతుంది, ఇంటికి పంపించాం.
ఇక్కడైతే ఏం మిగలదు సార్. ఇక్కడైతే ఏం మిగలదు.
మిగులుతుంది ఇక్కడ.
ఇక్కడైతే ఖర్చు అయిపోతుంది. వచ్చింది వచ్చింది సార్. అంతే. అది నెలాపొద్దు జీతం వస్తుంది కాబట్టి.
అది అట్లా మిగులుతుంది.
ఇక్కడ డ్రైవర్కి ఎంత ఇస్తారు? ఇక్కడ
15,000 మిగులుతుంది.
15,000 ఇస్తారు.
15,000, 10,000.
ఎంత ఖర్చు అవుతుంది మీకు
అక్కడ పోయేదానికే సార్.
ఇక్కడ?
ఇక్కడ ఇంటి దగ్గర రాదు, సరిపోతుంది సార్, ఏం మిగలదు
పెట్టుకుంటే దాన్ని బట్టి
మిగలదు. అక్కడ భోజనం కూడా పెట్టి 20,000 ఇస్తారా?
ఇస్తారు. అది మనం ఇంకా ఏ వేరే ఖర్చులు ఏమో పెట్టుకోకుండా ఇంకా అది ఇంటికి పంపుతాం.
కుర్చీ
మన సారు లోకేష్ సారు కూడా చాలా మందిని చూస్తున్నాం సార్, ఎడారిలో ఉండే వాళ్ళందరికీ.
సరిగ్గా.
అక్కడ కూడా లివింగ్ కండిషన్స్ అంత బాగోవు సార్. మేము వెళ్ళి చూసాం అక్కడ డ్రైవర్స్ వాళ్ళు చిన్న చిన్న రూమ్స్లో ఇద్దరు ముగ్గురు ఉంటా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు సార్.
మేము అక్కడ కూడా వెళ్ళాలనుకోలేదు సార్. ఎందుకన్నా లోన్లో ఏమన్నా వెహికల్ ఇచ్చినా లోన్ పక్కన.
ఇటేమన్నా నువ్వేంటమ్మా?
అదే సార్, మా ఆయనకి సరిగా పని చేయలేదు. నాకు ఏమైనా జాబ్ బీకామ్.
డిగ్రీ BCom computer.
నువ్వు బీకామ్ చేసావమ్మా.
ఏమైనా
నీ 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 నీ.
ఈ అమ్మాయికి అవుట్ సోర్సింగ్ ఇవ్వండి. ఆ అమ్మాయిది ఒకసారి చెక్ చేయించి ఎంత అవుతుంది పెన్షన్ ఇస్తున్నాం, హాస్పిటల్ ట్రీట్మెంట్కి ఏదైనా ఉంటే ఇద్దాం. ఇతనికి ఆ షెడ్ పెడితే సరిపోతుందా నీకు?
Welding shop.
Welding shop, అది వెల్డింగ్ షాప్ అయి పెట్టించేయండి. అతనికి ఒక వెహికల్ కావాలంటే తీసి ఇచ్చేయండి.
Balija community sir, Kapu corporation నుంచి.
దాంట్లో నుంచి ఇచ్చేసి కంప్లీట్ చేయండి.